హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మిరల్ మూవీ చూసి రావడం జరిగింది. ఆ మూవీ ఎలా ఉందో మీతో పంచుకుందామని వచ్చాను. అసలు కథ విషయానికి వస్తే హరి అనగా భరత్తో సివిల్ ఇంజనీరింగ్ వర్క్ చేస్తూ ఉంటాడు. రమ అనగా రాణి భోజన తమ భర్తను ఎవరో ముసుగేసుకొని చంపుతున్నట్టుగా కలలో కంటుంటుంది. రమాకి తన చుట్టుపక్కల ఏదో జరుగుతుంది, ఎవరో తమను ఫాలో అవుతున్నారు అని చంపటానికి ప్రయత్నిస్తున్నారు అని అనిపిస్తూ ఉంటుంది. దాంతో రమా తల్లి ఊరికి వచ్చి కులదైవం గుళ్ళో పూజలు చేసి వెళ్ళమంటుంది. అలాగే రమ ఊరెళ్ళి పూజలు చేసి వస్తుంటే వీరికి వచ్చేటప్పుడు వింత అనుభూతి కలుగుతుంది. రమాకు కల వచ్చినట్లుగానే ముసుగేసుకుని వీళ్ళని ఎవరో చంపే ప్రయత్నం చేస్తారు. ఐదేళ్ల క్రితమే ఇక్కడ ఇలాంటి ఘటనలు జరిగాయని ఆడ చెబుతూ ఉంటారు. అసలు హరి ఫ్యామిలీని చంపడానికి ప్రయత్నిస్తుంది ఎవరు? గతంలో ఏం జరిగింది? రమణకి ఆ కల ఎందుకు వస్తుంది? హరి తన ఫ్యామిలీని కాపాడుకుంటాడా అనే విషయాలన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. సినిమా స్టార్టింగ్ నుండి హరి ఫ్యామిలీ నుండి ఏదో దెయ్యమో లేదా అతీత శక్తో హరి ఫ్యామిలీని మానసిక ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కథ కంటే కూడా భయపెడతంలో ఎక్కువ ఫోకస్ పెట్టినట్టు అనిపిస్తుంది. ప్రీ క్లైమాక్స్ వరకు ఒకే రకంగా ఆసక్తిగా వెళ్తుంది. కానీ క్లైమాక్స్లో రివీల్ చేసిన ట్విస్ట్కి దీనికోసం ఇంత అనిపిస్తుంది. ఈ రేంజ్లో చూపించటం ఎక్కువ అనిపిస్తుంది. మామూలు కథే అయినా గానీ కథనం కొత్తగా రాసుకున్నాడు. హర్రర్ సెంటిమెంట్ థ్రిల్లింగ్గా ఉన్న సినిమా మిర్రర్. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, భరత్, వాణి భోజనం ఈ సినిమాని వాళ్ళ భుజాలపై మోశారని చెప్పొచ్చు. ఈ ఇద్దరు తమ నటనతో మెప్పించారు. ముఖ్యంగా వాళ్ళ ఎమోషనల్తో అదరగొట్టారు. కెఎస్ రవికుమార్, రాజ్ కుమార్ కీలక పాత్రలో కనిపించి అలరించారు. ఇక మిగిలిన పాత్రలో పరిమితి మేరకు నటించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా ప్లస్ అయిందనే చెప్పాలి. సినిమాలో ఏమీ లేకపోయినా బ్యాక్గ్రౌండ్ స్కోరుతో ఏదో ఉన్నట్టు భయపెట్టారు. కథ మామూలుదే అయినా కానీ కథనం మాత్రం బాగా రాసుకున్నాడు. అయితే స్క్రీన్ ప్లే అంత బాగా రాసుకున్న చివరిలో వచ్చే ఒక ట్విస్టుతో ఇదంతా ఎందుకు అని చూసే ప్రేక్షకుడికి అనిపిస్తుంది. ఇక దర్శకుడు శివవేలు ఈ మూవీతో సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి మిర్రర్ సినిమా ఒక కుటుంబం చుట్టూ సస్పెన్స్ థ్రిల్లర్గా సాగే కథ. హర్రర్, థ్రిల్లర్, ఎమోషనల్ నచ్చే ప్రేక్షకులకి ఈ మూవీ పక్కాగా నచ్చుద్ది. నన్ను అడిగితే ఈ మూవీ వన్ టైం వాచబుల్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.